జనులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఓ నా జనులారా, ఈ మధ్యకాలంలో నాకేమనిపిస్తుందంటే డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ గారు ఆయన క్రెడిబిలిటీని ఏమైనా కోల్పోతున్నాడా, ఈ డౌట్ అయితే నాకైతే వచ్చింది. దీనికి కారణం మన రీసెంట్ గా రిలీజ్ అయిన కూలీ సినిమా కాదు, అలాగే అంతకుముందు రిలీజ్ అయిన లియో సినిమా కూడా కాదనమాట. ఆ సినిమాలు రిలీజ్ అయిపోయిన తర్వాత లోకేష్ కనగరాజ్ గారు ఇస్తున్న స్టేట్మెంట్స్ విన్న తర్వాత నాకైతే ఇలా అనిపించింది. మీరు గుర్తు చేసుకుంటే లియో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా యొక్క ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ అయితే అనుకున్నంత స్థాయిలో అయితే లేవని, ఈ సినిమా అంత పెద్ద హిట్ అవ్వకపోవడానికి ఆ flash back episodes one of the reason అని ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది. దాన్ని లోకేష్ కనగరాజ్ గారు ఎలా కవర్ చేశారంటే, ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఏదైతే ఉందో అది కరెక్ట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. ఇంకా ఫ్లాష్ బ్యాక్ చెప్పిన వ్యక్తి అయితే ఉన్నాడు కదా, ఆయన పేరు మన్సూరో ఏదో ఉంటది, అది ఓన్లీ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూనే అనే విధంగా అప్పుడైతే చెప్పుకొచ్చారు. కానీ దాని తర్వాత జరిగిన ఇంటర్వ్యూలో ఓకే, లియో సినిమా నుండి ఆడియన్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయితే తీసుకున్నాను, తర్వాత వచ్చే సినిమాలకి అదైతే రిపీట్ కాకుండా చూసుకుంటానని మళ్ళీ లోకేష్ కనగరాజ్ గారే చెప్పారు. ఈ విధంగా చేసిన దాన్ని కవర్ చేసుకునే క్రమంలో మన లోకేష్ కనగరాజ్ గారు అయితే అప్పట్లో అయితే దొరికిపోయాడు. సేమ్ అదే విధంగా కూలీ సినిమాకి ముందు ఒక మాట, కూలీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక మాట అయితే మన డైరెక్టర్ గారు అయితే మాట్లాడుతున్నాడు. కూలీ సినిమా రిలీజ్ కి ముందు ఆడియన్స్ పెట్టే 150 రూపీసే నాకు మ్యాటర్స్ అంటే దాని అర్థం ఏంటంటే, ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి సినిమా హాల్లోకి వస్తారో అదైతే నేను అందించడానికే నేను ఇక్కడ ఉన్నాను అనే ఆ స్టేట్మెంట్ కి అయితే అర్థం అనమాట. ఇప్పుడు కూలీ సినిమా రిలీజ్ అయిపోయింది, అనుకున్నంత స్థాయిలో హిట్ అయితే అవ్వలేదు. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆడియన్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవడానికి ఆయన అయితే స్టోరీలు అయితే రాయడంట. ఒకవేళ పొరపాటున ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయితే అది గుడ్ అని, లేకపోతే నెక్స్ట్ సినిమాకి ట్రై చేస్తానని ఆయన అయితే చెప్పాడు. ఇంకా కూలీ సినిమాలో టైం ట్రావెల్ కాన్సెప్ట్ ఉందని నేను చెప్పలేదని, అలాగే LCU తో కనెక్షన్ ఉందని కూడా నేనైతే చెప్పలేదని, ఆడియన్సే ఏవేవో అంచనాలు అయితే పెట్టుకుని సినిమాకైతే వచ్చారు అన్నట్టుగా ఆయన అయితే మాట్లాడాడు. ఈ స్టేట్మెంట్స్ అయితే పట్టుకుని గత 2-3 రోజులుగా ఆయన పైన ట్రోలింగ్ అయితే జరుగుతుంది. అందరూ ఏమంటారంటే, అసలు సినిమాలు చూసేదే ఆడియన్స్ కదా, డబ్బులు పెట్టి కొన్ని లోపలికి వెళ్ళి ఆ సినిమా హిట్టా ఫ్లాపా అని వెర్డిక్ట్ చెప్పేదే ఆడియన్స్ కదా, అలాంటిది ఆడియన్స్ గురించి మైండ్ లో ఆలోచన లేకుండా సినిమాలు ఎలా రాస్తారు అని తెగ ట్రోలింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ఒకసారి ఆలోచిస్తే లోకేష్ కనగరాజ్ గారు ఏం చెప్పారు, నేను ఆడియన్స్ యొక్క అంచనాలను అందుకోవడానికి సినిమాలు చేయట్లేదని లోకేష్ కనగరాజ్ గారు అయితే చెప్పారనమాట. కానీ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి కనుక మనం ఆలోచిస్తే ఇప్పుడు ఖైదీ, విక్రమ్ లాంటి బ్లాక్ బస్టర్లు తీసిన లోకేష్ కనకరాజు గారి నుండి ఒక సినిమా వస్తుందంటే ఆడియన్స్ చూడడానికి రెడీగా ఉంటారు. అందులోనూ ఆ సినిమాలో హీరోగా రజనీకాంత్ గారు, అలాగే విలన్ గా ఇప్పటి వరకు మనం ఎప్పుడు చూడని పాత్రలో నాగార్జున గారు ఉన్నారని, ఇంకా క్యామియో రోల్స్ లో మన ఉపేంద్ర గారు, ఇంకా అమీర్ ఖాన్ గారు లాంటి సూపర్ స్టార్ ఉన్నారని, ఇవన్నీ తెలుసుకుని ఆడియన్స్ కి ఆటోమేటిక్ గా ఆ సినిమా పైన అంచనాలు అయితే వస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే, ఎలాగో మీరు ఆడియన్స్ అంచనాలకి తగ్గట్టుగా సినిమాలు అయితే చేయాలనుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇచ్చే స్టేట్మెంట్ సినిమా ముందే ఇచ్చేస్తే ఆడియన్స్ అయితే ప్రిపేర్డ్ గా అయితే ఉంటారు. కానీ సినిమా రిలీజ్ కు ముందు ఆడియన్స్ పెట్టే 150 రూపీసే నాకు మ్యాటర్స్, ఇంకా ఈ కూలీ సినిమా చాలా ఇంటెలిజెంట్ సినిమా, ఇంకా గత రెండు సంవత్సరాలుగా నేను ఈ కూలీ సినిమా కోసమే పనిచేశాను, నిద్రపోలేదు, ఇవన్నీ చెప్తా ఉంటే ఆడియన్స్ కి ఏమని అనిపిస్తుంది, అయ్యో లోకేష్ కనకరాజు గారు అసలుకే చాలా గొప్ప డైరెక్టర్, ఇప్పుడు ఎంత కష్టపడి ఈ కూలీ సినిమాని చేస్తున్నారు, ఇంతమంది యాక్టర్స్ ని ఈ సినిమాలో పెట్టారు, సినిమా బాగా ఉంటదని వాళ్ళైతే అనుకున్న థియేటర్ కి అయితే వెళ్తారు. కానీ వాళ్ళకేం తెలుసు లోకేష్ కనకరాజు గారు అసలు ఆడియన్స్ యొక్క అంచనాలని మైండ్ లో పెట్టుకోకుండా ఈ సినిమా కథనైతే రాసుకున్నారని. కానీ ఒకటైతే నిజం, ఈ సినిమా కథ పేపర్ మీద రాస్తున్నప్పుడు అయితే మంచి కిక్ అయితే వస్తుంది అనమాట. అంటే ఎలా ఉంటదంటే, పేపర్ మీద రాస్తున్నప్పుడు ఓకే ఇంటర్వెల్ సీన్ ఎలా వచ్చిందా, అబ్బా నెక్స్ట్ మన నాగార్జున గారి సీక్వెన్స్ ఎలా వచ్చిందా, అబ్బా నెక్స్ట్ మళ్ళీ లాస్ట్ లో షార్ట్ వేసుకుని అమీర్ ఖాన్ గారు వచ్చారు, అబ్బా థియేటర్ లో బ్లాస్ట్ అయిపోద్ది అని ఒక రైటర్ ఊహించుకుంటా రాస్తా ఉంటారనమాట. అది రాసినప్పుడు వర్కౌట్ అయింది, అందుకే సినిమా ముందు మీరైతే అలాంటి స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. తీరా సినిమా తీసిన తర్వాత రాసుకున్నప్పుడు హై అయితే సినిమాలో అయితే లేదు, కాబట్టి ఇప్పుడు ఎలాంటి స్టేట్మెంట్లు అయితే ఇస్తారని ఆడియన్స్ అయితే అనుకుంటున్నారు, నేను కాదు. సరే మరి ఇంక లాస్ట్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.